మీరు ఇప్పుడు మీ కొత్త జీవితాన్ని సృష్టించాలనుకుంటున్నారు. మరి ఎలా సృష్టించాలి? ఎవరు సృష్టిస్తారు? సృష్టించే పరికరం ఏంటి అంటే మన లోపల ఉన్న ఒక మన ఉనికిలో mind is the tool. Mind is the tool which we use to create. ఈ మనసు ద్వారా సృష్టిస్తాము మనందరము. రిపీట్, బాగా గుర్తుపెట్టుకోండి, మన మనసు సృష్టిస్తుంది. మనము నిర్ణయించుకునే వాళ్ళం. మనసు నేను కాదు, ఈ కళ్ళు నావి, ఈ తల నాది, ఈ చెవులు నావి, నేను కాదు. ఈ కళ్ళ ద్వారా నేను చూస్తున్నాను, ఈ నోటి ద్వారా నేను మాట్లాడుతున్నాను, ఈ చెవుల ద్వారా నేను వింటున్నాను, ఇవి నావి. ఈ మనసు కూడా నాది. నా యొక్క కళ్ళ ద్వారా నేను ఎలా చూస్తున్నానో నా మనసు ద్వారా నా జీవితంలో ఉన్న వాటిని నేను సృష్టిస్తున్నాను.